ఫ్రెండ్స్, మరికొద్ది గంటల్లో పాకిస్తాన్ పూర్తిగా అంతమైపోతుందా? అసలు వరల్డ్ మ్యాప్లో పాకిస్తాన్ అనేది పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుందా అంటే అవునని తెలుస్తుంది. అయితే ఆపరేషన్ సింధూర్ ఇంకా పూర్తవ్వలేదు. మనం మొన్న బుధవారం తెల్లవారుజామున సమయంలో ఇక్కడ అక్కడ మన ఉగ్రవాద స్థావరాలన్నింటినీ కూడా మన భారతదేశం ధ్వంసం చేసింది కదా. అది కేవలం అంటే కేవలము టీజర్ మాత్రమే, పిక్చర్ అభి బాకీ హే అన్నట్టుగానే ఇప్పుడు మన భారతదేశం ఇక్కడ ఆపరేషన్ సింధూర్ 2ని నిర్వహించబోతోంది. నిర్వహించబోవడం కాదు, ఆల్రెడీ పనిలోకి దిగిపోయింది. అయితే పాకిస్తాన్ ఎదురుదాడికి దిగుతున్న సమయంలో ఏకంగా ఒకటి కాదు రెండు కాదు 15 పాకిస్తాన్ స్థావరాలపైన, అంటే రావల్పిండి, కరాచీ, లాహోర్ ఇలాగ పెద్ద పెద్ద సిటీస్లో, ఆ సిటీ నడిబొడ్డులో ఇక భారతదేశం విరుచుకుపడుతుంది. దెబ్బకి ఒక్కసారిగా పాకిస్తాన్ అనేది మ్యాప్లో తుడిచిపెట్టిపోతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఆపరేషన్ సింధూర్ 2 ఇంకా భయంకరంగా ఉంది. ఆపరేషన్ సింధూరే బాగుందేమో అనిపించేలాగా పాకిస్తాన్ వాళ్ళు అసెంబ్లీలో కేకలు వేస్తున్నారు. అయితే ఒక పక్కన భారతదేశం తను చేయాలనుకుని తను చేసేస్తుంటే పాకిస్తాన్ అసెంబ్లీలో అధికారులు అలాగే అక్కడున్న నాయకులు ఏం చేయాలో తెలియక అల్లా అంటూ ఏడవడం మొదలు పెడుతున్నారు. అయితే పాక్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ధ్వంసం చేసింది. అటు రావల్పిండి హెడ్ క్వార్టర్స్ పైన భారత్ డ్రోన్ దాడి చేసింది. దీంతో పాకిస్తాన్ మీడియా ముందుకొచ్చి ప్రపంచ దేశాలతో లబోదిబోమంటూ మొరపెట్టుకుంటోంది. లాహోర్, కరాచీ, ఇంకా పాకిస్తాన్లో ఉన్న రావల్పిండి, ఇస్లామాబాద్ ఒక్కటేంటి పాకిస్తాన్ మొత్తం చెడు కూడా ఆడుకుంటోంది. అర్ధరాత్రి అక్కడ అందరూ కూడా డాన్స్ చేశారు మొన్న. ఇప్పుడు పట్టపగలే అక్కడ చంద్రుడిని చూస్తున్నారు. చంద్రుడితో పాటు చుక్కలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఒక పక్కన ఇలా జరుగుతుంటే మరొక పక్కన బలూచిస్తాన్ వాళ్ళేమో మాకు పాకిస్తాన్ వచ్చే వద్దు, మాకు బలూచిస్తాన్ కావాలి అంటే వాళ్ళు విడిపోతున్నారు. ఇంకొక వైపు సలాల్ డ్యామ్ కు సంబంధించిన నదీ జలాలను ఒక్కసారిగా విడుదల చేస్తుంటే అక్కడ వరదలు వచ్చేస్తున్నాయి. ఇన్ని ఇన్ని పనులు ఒకేసారి చకచకా జరిగిపోతున్నాయి అంటే అష్ట దిగ్బంధనం అంటారు చూసారా, అదే. ఇక పాకిస్తాన్ చేతుల్లో ఏమీ లేదు. అక్కడ ఒక మూలను కూర్చుని పిక్చర్ చుట్టమే. లోపల ఉన్న ఉగ్రవాద సంస్థలు అయితే హ్యాపీగా వెళ్ళి గాలిపటాలు ఎగరేసుకోవటమే, అంతకన్నా చేసేది ఏం లేదు. ఎందుకనంటే సాంకేతికంగా, ఆర్థికంగా, అవసరపరంగా, దౌత్యపరంగా ఒక్కటేంటి ప్రతి విషయంలో భారత్ పాకిస్తాన్ని లాక్ చేసి పడేసింది. ఇప్పుడు పాకిస్తాన్కి టర్కీ కాదు కదా, చైనా గుంట నక్క కూడా ఏమీ చేయలేదు, చేతులు కట్టుకుని చోద్యం చూడటం తప్ప. ఇక పాకిస్తాన్ భారత్తో మేమింకా ఏమీ చేయ మహాప్రభు మమ్మల్ని కాపాడండి అన్నా కూడా భారత్ ఈసారి తలొగ్గేదే లేదు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.